బీఆర్ఎస్ పాలనలో జిలుగు విత్తనాలకు 750 రూపాయలు తీసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో 1130 రూపాయలు వసూలు చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇచ్చే జిలుగు విత్తనాల కోసం పెద్దపల్లి డీసీఎంఎస్ కార్యాలయం ఎదుట పడిగాపులు కాయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పాలనలోనే రైతులకు బాగుండేదంటున్నారు అన్నదాతలు. కాంగ్రెస్ హయాంలో జిలుగు విత్తనాలకు 750 రూపాయలకు బదులు 1130 రూపాయలు తీసుకుంటున్నారని, అలాగే 10 ఎకరాల పాస్బుక్ తీసుకొచ్చిన 4 బస్తాలు మాత్రమే ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విత్తనాల కోసం డీసీఎంఎస్ కార్యాలయం చుట్టూ తిరిగి వేసారిపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై అధికారులను అడిగితే పచ్చిరొట్టెల విత్తనాలు ప్రభుత్వం నుండే సమయానికి రావడం లేదని, దానికి మేం చేసేదేమీ లేదంటున్నారని, ఉన్న వాటిని అడ్జస్ట్ చేస్తున్నామని చెప్తున్నారంటున్నారు.
నాకు కౌలుకు మాది నిమిత్తము 15 ఎకరాల భూమి ఉన్నది. అయితే నువ్వు ఎన్ని పాస్బుక్లు తీసుకొచ్చినా కానీ, నువ్వు కౌలు చేసేటైనా నీ తీసుకొచ్చినా కానీ రెండే బస్తాలు ఇస్తాం, అంతకు మించి ఇయ్యమని అన్నది. దాని గురించి గొడవ కూడా జరిగింది. ఇప్పుడు ఎందుకు ఇయ్యరు అని అంటే మేము ఇయ్యం అని అంటున్నారు, నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. నాకు ఇప్పుడు 5 బస్తాలు అవసరం ఉంటే నాకు 4 రాసిర్రు. 5 అంటే ఏమన్నా అంటే పల్సా చల్లుకోరి సరిపోయవచ్చు, దాన్నే సరిపెట్టుకోరి అని అంటున్నారు. అయితే గత ప్రభుత్వ కాలంలో మాత్రం రేట్ అనేది చాలా తక్కువగా ఉండే. ఇప్పుడు 1130 రూపాయలు ఒక బస్తా, 30 కిలోల బస్తా ఉన్నది. అది సబ్సిడీ తగ్గించి ఇస్తారా, మరి సబ్సిడీతో ఇస్తారా అనేది తెలియట్లేదు మాకు. దీన్ని మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
సంవత్సరం ఎన్ని అంటే కానీ రాసిండ్రు. ఇప్పుడు ఏమైందంటే నాకు 11 ఎకరాలు ఉన్నది. ఇప్పుడు నాకు ఒక 2 బస్తాలు రాసిండు, ఇక్కడ సిటీ కూడా ఉన్నది. 2 బస్తాలు వస్తే మళ్ళీ ఇక్కడ సార్ తోటి కూడా అడిగితే ఇక అంతే అంటుండు. ఇక్కడికి వచ్చి నా దగ్గర ఆడ దగ్గర పైసలు తీసుకుంటాడు పోతాడు, బయట తీసుకొని రాస్తుండు.
బయట తీసుకొని రాస్తారు.
నేను నిన్న వచ్చిన, ఇవాళ వచ్చిన ఆ 2 బస్తాలు ఏం చల్లాలి? 12 15 ఎకరాలకు 10 కిలోతో కూడా రాదు. మేడం ఏమంటుందంటే ఇట్లా పలసాదాలు కోరి పైరు బాగా పంగస్తుంది అంటుంది.
మేము జీలుగు బస్తాల కోసం వచ్చినాం. మాది శేఖరాయ విలేజ్. మొన్న వస్తే లైన్కు నిలబడితే 180 బస్తాలు వచ్చినాయి అన్నారు. ఆ రోజు ఉండి ఉండి పోయినాం. మళ్ళీ ఈరోజు ఆ గ్రూప్లో పెట్టి, వ్యవసాయ గ్రూప్లో పెడితే ఈరోజు మళ్ళీ జీలుగు బస్తాల కోసం వచ్చినాం. లైన్ బాగానే ఉంది. ఏ టైం అవుతుందో తెలియదు.